ఎలా ఉన్నారు? నీటి మార్గంలో వెళ్ళి శివలింగాలను అయితే మనం దర్శించుకోవచ్చు. అదేనండి భూకైలాస్ జ్యోతిర్లింగాల దేవస్థానం అని చెప్తారు. హైదరాబాద్ నుంచి వికారాబాద్ వెళ్ళే మార్గమధ్యంలో తాండూర్ అనే విలేజ్కి రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం ఉంటుంది. దీనికి ఉన్న గొప్ప విశిష్టత ఏమిటంటే మన దేశంలో తమిళనాడు నుంచి మొదలు పెట్టుకొని కేదార్నాథ్ వరకు ఉన్న పన్నెండు శివలింగాలను లో ప్రతిష్ఠించబడ్డాయి అని చెప్తున్నారు. దేశంలో ఉన్న పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోవడానికి చాలామందికి కుదరకపోవచ్చు. అందుకే ఇక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలని ప్రతిష్ఠించామని ఈ ఆలయ ధర్మకర్త అయితే చెప్పారు. రెండు శివలింగాలను దాటుకొని చివరిన పన్నెండవ శివలింగాన్ని అయితే మనం దర్శనం చేసుకున్నాము. ఇంకా ఈ ఆలయంలో అరవై అడుగుల శివుడి విగ్రహం అయితే మనకి కనిపిస్తుంటుంది. ఎప్పుడు నిత్య అన్నదానం కూడా జరుగుతుంది.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాగ్ని గని అది పండిన తీయని పంటను పడు సూర్యమండలము పట్టి తినాలని ఊవిళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోగా అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంద కడలిలో చొచ్చి వంద కడలి అట్టడుగున గల శ్రీరంగ శుక్తి గర్భము చేరి అట. కాలక్రమమున ఘనీభవించి హనుమ రుధిరమణి ధని అయి అర్హత గల ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం. అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు.
అరుణ కిరణముల ఉదయాత్రిగని అది పండిన తీయని పంటను సూర్యమండలము పట్టి తినాలని ఊవిళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటై పోగా. అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంద కడలిలో చచ్చి వంద కడలి అట్టడుగున గల శ్రీరంగ శుక్తి గర్భము చేరియట. కాలక్రమమున ఘనీభవించి హనుమరుధిరమణి ధని అయి అర్హత గల ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం నిరంతర నిశ్చల నిరీక్షణం వర్ష సహస్రక నిరీక్షణం. అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాత్రిగని అది పండిన తీయని పంటను సూర్యమండలము పట్టి తినాలని ఊవిళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటై పోగా. అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంద కడలిలో చచ్చి వంద కడలి అట్టడుగున గల శ్రీరంగ శుక్తి గర్భము చేరియట. కాలక్రమమున ఘనీభవించి హనుమరుధిరమణి ధని అయి అర్హత ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం, వర్ష సహస్రక నిరీక్షణం, నిరంతర నిశ్చల నిరీక్షణం, వర్ష సహస్రక నిరీక్షణం. అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడొక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాగ్ని గని అది పండిన తీయని పంటను కొడు సూర్యమండలము పట్టి తినాలని ఉవ్విళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోగా అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంద కడలిలో చచ్చి వంద కడలి అట్టడుగున గల శ్రీరంగ శుద్ధి గర్భము చేరియట. కాలక్రమమున ఘనీభవించి హనుమ రుధిరమణి ధని అయి అర్హత గల ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం, వర్ష సహస్రక నిరీక్షణం, నిరంతర నిశ్చల నిరీక్షణం, వర్ష సహస్రక నిరీక్షణం.